Vikarabad జిల్లా బొమ్రాస్పేటలో 10వ తరగతి పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు మండల విద్యాశాఖ అధికారి హరిలాల్ తెలిపారు. జిల్లా విద్యాశాఖ అధికారి రేణుకాదేవి ఆదేశాల మేరకు బొమ్రాస్పేట మండల కేంద్రంలో 2 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ 2 పరీక్షా కేంద్రాలను ఏ, బి సెక్షన్లుగా విభజించగా వీటి పరిధిలో ఏ సెక్షన్లో 266 మంది విద్యార్థులు, బి సెక్షన్లో 226 మంది విద్యార్థులు పరీక్ష రాసేందుకు ఏర్పాట్లు చేశారు. బొమ్రాస్పేటలో ఏర్పాటు చేసిన 2 పరీక్షా కేంద్రాల పరిధిలో విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా ఏర్పాట్లు చేశామని ఎంఈఓ తెలిపారు. rangareddy జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీ మాసబ్ చెరువును కబ్జా నుంచి కాపాడేందుకు hydra అధికారులు రంగంలో దిగారు. చెరువులో అక్రమంగా వేసిన రహదారి పనులను hydra ఇరిగేషన్ అధికారులు అడ్డుకున్నారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి rangareddy మాసబ్ చెరువును కబ్జా చేయడం కోసం పెద్ద పెద్ద రాళ్లు వేసి మట్టిపోసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని అక్రమాలపై hydra అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో hydra ఇరిగేషన్ అధికారులు పోలీసు యంత్రాంగంతో చెరువును రక్షించేందుకు ప్రయత్నించారు. చెరువులో అక్రమ రోడ్డును తొలగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో hydra అధికారులు Bachireddy, Tirumalesh, irrigation DE Chennakeswarareddy, AE Vamshidhar Goud, ACP KPV Raju పాల్గొన్నారు.
ఈ మాసబ్ చెరువును కాపాడే దాంట్లో అన్ని పార్టీల నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమయ్యారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మల్రెడ్డి rangareddy గారు కూడా అసెంబ్లీలో ఈ మాసబ్ చెరువును రక్షించాలనేటువంటి దాని మీద చర్చించడం జరిగింది. ఆయన స్పందనకు అనుగుణంగా hyderabad కూడా స్పందించి వెంటనే యాక్షన్లోకి రావడం జరిగింది. ఏదేమైనా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి కార్యక్రమాలు దీన్ని కాపాడాలనేటువంటి తీసుకోవడం చాలా హర్షణీయం. దీంతో పాటు ఈ ప్రాంతంలో అన్యాక్రాంతానికి గురవుతున్న చెరువులను, కుంటలు కూడా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పేరు Kishan, CPM party Turkayamjal municipal secretary. ఈరోజు తుర్కయంజాల్ మాసబ్ చెరువును పరిరక్షించేందుకు గతంలో అఖిలపక్ష పార్టీలు మాసబ్ చెరువు పరిరక్షణ పేరుతోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద చెరువును కాపాడాలని, ఈ చెరువును మీద ఆధారపడ్డటువంటి అనేక గ్రామాలు తాగడానికి కానీ సాగుకు కానీ చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి ఈ చెరువును ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులతో కుమ్మక్కై ఈ చెరువును మొత్తం పూర్తిగా అన్యాక్రాంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో మాసబ్ చెరువును కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ఫిల్ వేసి దీన్ని స్టే తీసుకొని వచ్చి ఆ రకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. అయినప్పటికీ కూడా అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు ఈ మాసబ్ చెరువు చుట్టూ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం, సాగర్ రహదారి మీద 205 సర్వే నెంబర్లో మస్కతి డైరీ ఆపోజిట్లో ఇప్పటికే బఫర్ జోన్లో ఉన్నటువంటి తాజా హోటల్ వెలిసింది. దాని వెనుక పెద్ద పెద్ద భవంతులకు సంబంధించినటువంటి బిల్డింగ్లు వెలిసినాయి. అదేవిధంగా ఆదిత్యనగర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చెరువులోనే అనేక గతంలో లేఅవుట్లు చేసి అక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇప్పటికైనా hyderabad స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఈ మాసబ్ చెరువును కాపాడాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు సిపిఎం పార్టీగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కేవలం తాత్కాలికంగా చేసి చేతులు దులుపుకోవడం కాదు, ఎక్కడైతే మొత్తం అన్యాక్రాంతం గురైనటువంటి భూములు ఉన్నాయో, చెరువులు ఉన్నాయో వాటిని కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తుర్కయంజల్ పరిధిలో ఉన్నటువంటి అనేక చెరువులు, కాల్వలను పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం డబ్బులకు కకృతి పడి ఆ రకంగా ప్లాట్లను నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పార్టీల నాయకులు, ఈ మాసబ్ చెరువు పరిరక్షణలో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా సిపిఎం పార్టీగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాల్ని భవిష్యత్తులో అధికారులు మరింత చొరవ.